ప్రస్తుతం అయితే మనం kodangal నియోజకవర్గం స్థానికంగా దౌలతాబాద్ మండల్, సో ఏదైతే దేశాయిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 18 నెలలు అయితే పూర్తి కావస్తున్నది. ఈ 18 నెలల కాలంలో స్థానికంగా గ్రామ పంచాయతీ పరిధిలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి ఏంటిదని చెప్పేసి, అదేవిధంగా 6 గ్యారెంటీల అమలు ఏ విధంగా ఉందని చెప్పేసి మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అంటే ఈ రోజులో కండువాలు మార్చినంత ఈజీగా రాజకీయ పార్టీలను మారుస్తున్నారు. అటువంటిది ఒకటే పార్టీ కోసం, ఒకటే జెండా కోసం, సో దాదాపు వారి రాజకీయ ప్రస్థానం ఎక్కడ మొదలైందో నేటికి అదే పార్టీలో అయితే కొనసాగుతున్నారు. సో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాధవరెడ్డి గారు అయితే మనతో ఉన్నారు. సో వారి మాటల్లోనే సో గ్రామంలో జరిగే అభివృద్ధి గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న, ఎట్లా ఉన్నారు?
సార్ నమస్తే సార్. సార్ బాగున్నాం సార్ మేమైతే.
సో ఏదో ముఖ్యంగా మాట్లాడుకుంటే, సో గ్రామంలో సో ఇక్కడ మన సర్వేలో తేలింది ఏంటంటే రాజకీయ ప్రస్థానం మీది కాంగ్రెస్లో మొదలైంది, నేటికి అదే పార్టీలో ఉన్నది.
అవును. అవును సార్.
అంటే ఎట్లా సాధ్యమవుతున్నది ఒకటే పార్టీలో ఉండడం అంటున్నాను?
మేము ప్రస్తుతంగా అయితే ఇప్పుడు 95 అంటే 95 నుంచి సార్ మేము ఖచ్చితంగా 30-35 నుంచి కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తున్నాం మేము. గురునాథ్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తున్నాం మేము. ఆయన తర్వాత విఠలరావు వచ్చిండు, విఠలరావు తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు. రేవంత్ రెడ్డి గారు వెనుక ఇటు మాకు సార్ వస్తే మంచిగా ఇప్పుడు సార్ యాక్టివ్గా పనిచేస్తున్నాడు మనకు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మనకు ఇంతకు వాళ్ళ ఎందుకంటే ముందుకంటే సార్ యాక్టివ్గా ఉంటాడు కాబట్టి ఇక దాంట్లో ఉండాలని చెప్పి మేము అట్లా నిర్ణయించుకున్నాము. కాంగ్రెస్ పార్టీని బాగా పనిచేస్తాడని చెప్పి సార్ ఇట మాకు అనుకూలంగా ఉన్నాడు. రేవంత్ రెడ్డి గారు ఇటు మాకు అనుకూలంగా ఉన్నాడు. పోయినా ఏం పోయినా మాకు బాగానే స్పందిస్తుంటాడు మాకు. ఇప్పటివరకు బాగానే మేము పాల్గొంటున్నాం అయితే పార్టీలో.
సో గత 10 సంవత్సరాలు రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది.
బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు ఏం ఒక వర్క్ చేయలేదు మా దగ్గర అయితే. ఏదో చుట్టుపుట్టుకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పి అది చేసిండు, ఏదో రుణమాఫీ ఇప్పుడు ఏదో 1,00,000 రూపాయలు 3 దఫాలుగా చేసిండు ఆయన. ప్రస్తుతంగా చేసిండు ఆయన రుణమాఫీ 3 దఫాలుగా చేసిండు. మా కాంగ్రెస్ పార్టీ వస్తే ఒకటిసారి ఏకకాలంగా 2 లక్షల వరకు అయితే రుణమాఫీ చేసిండు సార్ ఇట. ఈ 6 గ్యారెంటీలు అంటే మనకు
సో స్థానికంగా ఏదైతే 5 సంవత్సరాలు సో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మిమ్మల్ని రండి కలిసి పనిచేద్దామని కానీ ఏమైనా ఇబ్బందికర పరిస్థితులు ఏమైనా ఉన్నాయా?
సార్ మేమైతే వాళ్ళకి ఏం కాంపిటీషన్ చేయలే. ఎందుకంటే విలేజ్లో డెవలప్ కావాలని చెప్పి మేము వాళ్ళకు కాంపిటీషన్ చేయలే, మేము ఏమంత అడుకోలే వాళ్ళని అయితే. అయినా వాళ్ళు చేసింది గిట్ట ఏం లేదు. బీఆర్ఎస్ పార్టీలో చేసిన డెవలప్మెంట్స్ అయితే ఏం లేదు ఇంతవరకు అయితే.
సో మీకు ఆహ్వానాలు ఏమైనా అందినాయా అంటున్నా బీఆర్ఎస్ పార్టీ నుంచి?
ఆహ్వానాలంటే నారాయణ రెడ్డి గారు ఇట మాకంటే మండల లీడర్తోనే ఇట మాకు చెప్పేసిండు, మీకు మీరు రాండి మీకు ఇంత డబ్బు ఇస్తాం అది ఇస్తామని చెప్పి మండల వాళ్ళు అడిగింది మాకు. మేము పోలే, ఎందుకంటే పార్టీ ఇడదలుచుకోలే, మేము ఇడవలేదు అన్నట్లు.
పోయింటే బాగుంటుండేనేమో ఆర్థికంగా.
మాకు అది అంత అవసరం లేకుండా అన్నట్టు. ఎందుకంటే మేము ఫస్ట్కి వెళ్ళి ఉన్నాం కాబట్టి దాంట్లో ఉండాలని చెప్పి నిర్ణయించుకున్నాము. అది ఉన్నా లేకున్నా మేము దాంట్లో ఉండాలని చెప్పి నిర్ణయించుకున్నాం అన్నట్లు.
సో ముఖ్యంగా ఏదైతే 6 గ్యారెంటీలు అమలు గురించి, సో సన్నబియ్యం కావచ్చు, 200 యూనిట్ల ఉచిత కరెంటు, సో దాదాపు ఊళ్ళో 90% జీరో బిల్స్ రావచ్చు అనుకుంటా నాకు తెలిసి.
అందరికి వస్తున్నాయి సార్ ఇప్పుడు జీరో బిల్స్ అంతా ఇంచుమించు ఊర్లో అందరికి వస్తున్నాయి. ఇప్పుడు 6 గ్యారంటీలు అంటే ఇప్పుడు మనకు ఉచిత బస్సు అంటే అది జనాలు ఇప్పుడు పక్కన వాళ్ళు ఏదో బస్సులో వాగుతున్నారు వాళ్ళు. అతను ఎవరైతే ఉంటారో బీఆర్ఎస్ వాళ్ళు ఉంటారా మళ్ళీ ఎవరు ఉంటారో తెలియదు. బస్సులో అటువంటి వాళ్ళు మాత్రం వాగుతారు. అందరూ మంచిగానే స్పందిస్తున్నారు, బాగానే మంచిగా ఉంది అనుకూలంగా ఉందని అంటున్నారు కొంతమంది బస్సులో ప్రయాణం చేసేటప్పుడు. మేము ఇటు ఎక్కి చూస్తాం కదా, ఎవరో నోట్లో ఎవరో ఒకరు వదులుతారు అంతే.
అందరూ మంచిగా ఉందని అనుకుంటున్నారు. 6 గంటలు ఫ్రీ బస్సు మంచిగా ఉన్నది అనుకుంటున్నారు. రేషన్ కార్డులే కానీ ఏది కానీ ఇప్పటి వరకు బీఆర్ఎస్ గవర్నమెంట్లో 10 ఇయర్స్ ఉన్నాయంటే ఓ రేషన్ కార్డు ఇవ్వలే వాళ్ళు. డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి ఇల్లు ఇవ్వలే వాళ్ళు. వాళ్ళు ఏం చేసినట్టు వాళ్ళు ఏం చేయలే వాళ్ళు. జనాలకైతే ప్రజలకైతే ఏం చేయలే వాళ్ళు.
సో ఏదైతే ముఖ్యంగా 2 లక్షల రుణమాఫీ గురించి, సో స్థానికంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, 100కు 100% ఏ ఊర్లో రుణమాఫీ జరిగిందంటే మా రాజకీయ సన్యాసం చేస్తాం, ఇటువంటి పెద్దగా అయితే ఏంటంటే వాస్తవంగా గ్రామాలలో క్షేత్రస్థాయిలో మనకు వస్తే వాస్తవాలు తెలుస్తాయి అన్నట్టు. సో ముఖ్యంగా మన గ్రామ పంచాయతీ పరిధిలో 2 లక్షల వరకు ఏవైతే ఉన్నాయో ఆ రుణాలు మాఫీ అయినవా కాలేవా?
అయినాయి. పార్టీ లేకుండా అందరికీ బీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్ఏ కానీ బీజేపీ కానీ పార్టీ లేకుండా అందరికీ అనుకూలంగా అయిపోయినాయి అన్నట్టు. 2 లక్షల వరకు అయినాయి.
పార్టీలకు అతీతంగా.
2 లక్షల పైన ఉన్న వాళ్ళకి మాత్రం కాలే, 2 లక్షల వరకు ఉన్న వాళ్ళకైతే అవుతున్నాయి.
సో ముఖ్యంగా ఏదైతే రేషన్ కార్డ్స్ విషయంలో గత 10 సంవత్సరాల్లో ఏదైతే చిన్న పిల్లలు కావచ్చు, ఇప్పుడు ఎంత ఉన్న వాళ్ళు ఇప్పుడు ఇంత ఇంత పెద్దగా అయిపోయారు, కానీ రేషన్ కార్డ్స్ అనేటివి ఎక్కలేవు. సో ఇప్పుడు కొత్తగా మన గ్రామ పంచాయతీ పరిధిలో యాడింగ్ కావచ్చు, కొత్త కార్డ్స్ ఎంత మేరకు ఉన్నాయి?
మేము వెనక ఉండి చేపిస్తున్నాం రేషన్ కార్డు యాడింగ్ మేము వెనక ఉండి చేపిస్తున్నాం. కొత్తగా రేషన్ కార్డుకు ఫ్యామిలీ ఉన్నారు అనుకో, ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు అనుకో, వాళ్ళకు ముగ్గురు అన్నదమ్ములు డివైడ్ అయినప్పుడు వాళ్ళకు ఒకరొకరికి ఒక ఫ్యామిలీకి అవసరపడుతున్నట్లు అటువంటి మేము వెనక ఉండి చేపిస్తున్నాం రేషన్ కార్డులు అటువంటివి చేపిస్తున్నాం మేము.
సో దగ్గరుండి ఏదైతే ప్రభుత్వం వచ్చిన తర్వాత సో ఎన్ని విధాలుగా గ్రామానికి కావచ్చు, సో కార్యకర్తలకు ఇబ్బందికర పరిస్థితులు వచ్చినప్పుడు ముందుండి నడిపిస్తున్నారు.
నేను ముందు ఉంటాను. ఏ ప్రతి ఒక్క దానికి అతను టీఆర్ఎస్ వాడు ఉన్నాడు అంటే నేను ముందు ఉంటాను. నేను ఏ పోలీస్ స్టేషన్కే కానీ ఏ దేనికే కానీ పోవాలంటే నేనే ముందుండి నేనే పోతాను.
సో అదేవిధంగా మీరు మండల్ వైస్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు.
నేను మండల్ వైస్ ప్రెసిడెంట్.
సో ఏదైతే మండల్ లెవెల్లో కావచ్చు, స్థానికంగా ఏదైనా సమస్యలు వస్తే చెప్పుకోవడానికి, సో సీఎం గారు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుంది, ఇంకా ఆయన బిజీ ఉంటుంది. సో స్థానికంగా మీకు ఏదైనా పరిస్థితులు చెప్పుకోవడానికి సమస్య పరిష్కారం విషయంలో ఎవరు
మాకు తిరుపతి రెడ్డి ఉన్నాడు. మాకు అనుకూలంగా తిరుపతి రెడ్డి సార్ ఉంటాడు. మేము ఏదున్నా ప్రతి ఒక్క దానికి ఇప్పుడు తర్వాత అయ్యే ఉంటాడు. అయ్యకి చెప్పిన తర్వాత తిరుపతి రెడ్డి ప్రతి ఏ సమస్య ఉన్నా తిరుపతి రెడ్డి సార్ గారికి చెప్పి మేము దాన్ని పరిష్కారం చేసుకుంటాం. దాన్ని బాగుంటుంది, మంచి చాలా బాగుంటుంది సార్ దగ్గర రెస్పాన్స్ మంచిగా ఉంటుంది అన్నట్లు మాకు.
సో రెస్పాన్స్ బాగుంటుందా? సో గతంలో ఏదైతే రేవంత్ రెడ్డి గారితో కూడా సో మీరు రాజకీయంగా కావచ్చు, స్థానికంగా ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా టీడీపీలో సో వారితో ఒక చనువు అయితే ఉంది. సో గెలిచిన తర్వాత ఏమైనా కలిసి ప్రయత్నం ఏమైనా చేసారా సీఎం అయిన తర్వాత?
ఎట్లా ఎవరు మేమా? మేము పోతుంటాం, మాకు నెలకోసారి పోయి కలుస్తుంటాం సార్ని. అనుకూలంగా మాకు పిలుస్తాడు, పేరు పెట్టి పిలుస్తాడు సార్ మాకైతే అనుకూలంగా.
ఎట్లా ఉంటారు మనం?
ఇప్పుడు బాగా మాకు ఒక 7 మంది పేర్లు బాగా నోటెడ్ అన్నాడు సార్కు.
మాధవరెడ్డి అంటాడు.
పోయినా పిలుస్తాడు, మాధవ్ ఇక్కడ రా అంటే పిలుస్తాడు, దగ్గరికి పిలుస్తాడు సార్ అయితే. అట్లా ఉంటుంది మాకు స్పందన.
సో ముందు ఎట్లున్నదో ఇప్పుడు ఆ చనువు అట్లే ఉంది.
అట్లే చనువు అట్లే ఉంది మాకు.
అనుకున్నారా సో మా నియోజకవర్గ వ్యక్తి ఈరోజు సీఎం అవుతాడని?
అనుకోలేదు సార్. ఆయన మేము అనుకుంటున్నాం అదృష్టం, కొడంగల్ అదృష్టం అని అనుకుంటున్నాము. డెవలప్మెంట్ అయితే అవుతుంది బాగానే, వర్కులు అయితే అవుతున్నాయి బాగానే, ఇంతవరకు అయితే ప్రస్తుతంగా అయితే అవుతున్నాయి మాకు.
సో గత 10 ఏళ్ళలో కుంటుపడిన అభివృద్ధి 18 ఏళ్ల కాలంలో కంటిన్యూ అవుతున్న అభివృద్ధి అనుకోవచ్చు.
అభివృద్ధి అంటే మాకు దౌలతాబాద్ మండలికి వెళ్ళి ఇక్కడ ఈ ఆమ్కే కానీ దేశాపరి కానీ ఘోరంగా ఉండే రోడ్లు అయితే విపరీతంగా నడిచే పరిస్థితి లేకుండే. సార్ వచ్చినప్పటి నుంచి మాకు రోడ్లు అవుతున్నాయి.
పట్టించుకునే నాదులు లేరు.
మరి ఇప్పుడు బీట్ రోడ్ అయింది, ఇప్పుడు మళ్ళీ అనుకున్న డబల్ రోడ్ అయిపోతుంది మాకు. ఏడికెళ్ళి మన చంద్రవంచ నుంచి మన ఏడికి బిచ్చాల వరకు డబుల్ రోడ్ అది మొత్తం. ఇప్పుడు మాకు తాండా కానీ మామిడికుంట తాండా బదియబాయి ఇవన్నీ బీటీ రోడ్ అయిపోతున్నాయి. సార్ దయ వలన ఇవన్నీ అయిపోతున్నాయి అన్నట్లు మాకు. లేకుంటే ఈ ఫార్మేషన్ రోడ్ ఇట్లా లేకుండే, ఇప్పుడు అటువంటి బీటీ రోడ్లు వేసుకుంటున్నాం మేము ఈరోజు.
దేశపాల కాడ వస్తున్నాం
సో అభివృద్ధి అనేది సీఎం అంటే ఒక పేరుకు తగ్గట్టు తగిన అభివృద్ధి జరుగుతుంది.
వస్తున్నాం.
జరుగుతుంది, మాకైతే అవుతుంది, మాకైతే బాగుంది.
సో ముఖ్యంగా సో ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ అతి సమీపంలో ఉన్నాయి, అన్ని కుదిరితే విత్ ఇన్ 1 వీక్లో డేట్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఈ టైంలో లోకల్ బాడీలో నిలబడడానికి అంటే వ్యక్తికి ఎవరికి ఇచ్చినా స్థానికంగా కాంగ్రెస్ పార్టీ ఈ జరిగిన అభివృద్ధిని చూసి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారనుకోవచ్చా?
మేము పార్టీ కొరకు ఎవరు నిలబడినా మేమైతే కష్టపడికే రెడీ ఉన్నాం. పార్టీ క్యాండిడేట్ అయితే గెలిపిస్తాం మేమైతే, కంప్లీట్గా రెడీ ఉన్నాం మేమైతే.
సో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తారని.
ఎగురవేస్తాం ఖచ్చితంగా ఆలోచనలు మేమైతే చేస్తున్నాం అన్నట్టు. ఎవరున్నా
సో వ్యక్తి ఎవరైనా.
వ్యక్తి ఎవరైనా సరే మేము గెలిపించాలని అనుకున్నాం అట్లా.
సో ముఖ్యంగా సో అంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఒకే పార్టీని నమ్ముకొని ఉండడానికి సో కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం మాధవరెడ్డి గారికి ఉందనుకోవచ్చా?
నేను ఇంతకుముందు ఒకసారి అప్పుడు రాజశేఖర రెడ్డి పెళ్ళి అప్పుడు గుణవంత్ రెడ్డి ఎమ్మెల్యే సాబ్ ఉండేప్పుడు, అప్పుడు నేను దళిత నెంబర్ 2 వాటర్ షెడ్ చైర్మన్గా చేశాను, నెంబర్ 2 చేశాను నేను అప్పుడు చేశాను.
సో ఒక సముచిత స్థానం మీకు ఏ ఏ గౌరవం ఉంది.
మంచిగా ఇది గౌరవం ఉంది నాకు.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వెంకటయ్య గౌడ్ గారు అయితే ఉన్నారు. సో వారి మాటల్లో కూడా సో ఏదైతే గ్రామానికి సంబంధించి సో రెండు మాటలు వినే ప్రయత్నం అయితే చేద్దాం. సో నమస్తే అన్న.
నమస్తే సార్.
సో చెప్పండి, సో గ్రామ పంచాయతీ పరిధిలో గత 5 ఏళ్ళు కావచ్చు, 10 ఏళ్ళు కావచ్చు, ఎటువంటి సమస్యలు ఉండే మీరు వచ్చిన తర్వాత ఆ సమస్యల పరిష్కారం కోసం ఏ విధంగా ముందరికెళ్తున్నారు?
రేషన్ కార్డులో సమస్యలు ఉండే. రేషన్ కార్డు గత 10 సంవత్సరాల్లో అప్లై చేసి 3 సార్లు, 5 ఇయర్స్ 3 సార్లు అప్లై చేసినాం రేషన్ కార్డుకి. 3 సార్లు రెస్పాన్స్ లేదు. మొన్న వారం రోజుల క్రిందట 3 రోజులకే రేషన్ కార్డు అప్లై వచ్చింది. ముగ్గురు పేర్లు వచ్చినాయి. ఆల్రెడీ రేషన్ చాలా అయింది వాళ్ళకి.
అప్రూవ్ అయిపోయింది.
3 రోజుల్లో. 3 సంవత్సరాలు ప్రయత్నిస్తే కాలే, 3 రోజుల్లో పని అయిపోయింది ఇప్పుడు మనకి ఈ ప్రభుత్వంలో.
సో రేషన్ కార్డుల పట్ల జనాలు మంచి సాటిస్ఫాక్షన్ ఉంది.
బాగుంది,
ఫాస్ట్గా అయిపోతుంది. సంవత్సరాలు అయిపో కానివి రోజుల్లో అయిపోయి గంటల్లో అయిపోతున్నది ఆన్లైన్.
సో ఇందిరమ్మ ఇల్లు మొదటి విడతలు ఎన్ని వచ్చినాయి?
మొదటి విడతలో సార్ 8 ఇస్తే తర్వాత మళ్ళీ రిక్వెస్ట్ చేసి 2 తీసుకున్నాం, 6 ఇస్తే 2 తీసుకున్నాం, మొత్తం 8 ఇళ్ళు వచ్చినాయి
సో మళ్ళీ రెండో విడతలు కూడా ఇల్లు లేని వారికి, అంటే విడతల వారికి గ్రామంలో ఇల్లు లేని వారికి ఇల్లు ఇప్పించే ప్రయత్నం అయితే ఉన్నది.
ఉన్నది.
సో ఎట్లా ఇస్తారు ఇళ్ళ విషయంలో? కొన్ని గ్రామాల్లో పార్టీలకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఇస్తున్నారు, అట్లా కొన్ని ఆరోపణలు ఉన్నాయి. మరి వాస్తవంగా దేశాయిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఎట్లా ఉంది?
పార్టీ కార్యకర్తల కన్నా ఎవరైతే ఎలిజిబుల్ ఉండి ఎవరు కట్టుకునే స్తోమత ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో కార్యకర్తలని కాదు వాళ్ళని ఎవరు బీదోడు ఉండి ఎవరికి ఇల్లు అవసరం ఎవరికైతే ఇస్తే వాడు ఇది చేసుకుంటాను వాళ్ళకి ప్రతి ఎవరికైనా ఇస్తున్నాం. ఎవరైనా సరే ముందుకు కట్టుకున్నాం ఇళ్ళకి ఇస్తున్నాం వాళ్ళకి.
సో గ్రామంలో ఎటువంటి పార్టీలు చూస్తలే అభివృద్ధి విషయంలో ముందరికెళ్తున్నారు.
ఏ పార్టీలు చూస్తలేము, మా గాను ఊరిని అభివృద్ధి చేయాలని చేస్తున్నాం అంతే, పార్టీలు అయితే చూస్తలేము మేము.
సో ముఖ్యంగా సో ఏదైతే 2 లక్షల రుణమాఫీ, సో మీరు కూడా ఉన్నింటారు గ్రామంలో, ఎంతవరకు అయింది మీ రుణమాఫీ? అయిందా మీకు అసలు?
మాకు మా ఇంట్లో నలుగురు ఉన్నాం, నలుగురికి చేసింది. 1,50,000 1,50,000 అందరికి 1,50,000 1,50,000 అయింది మొత్తం. ఫస్ట్ విడతనే అయిపోయింది.
సో మీరే ఒక లబ్ధిదారుడు దాంట్లో.
మేము కూడా లేదు.
సో ఇది, సో ఏదైతే దేశాయిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో, సో దేశాయిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో అభివృద్ధి అనేది గత 10 ఏళ్లలో కుంటుపడిన పాలన అనేది 18 నెలల్లో కండ్లకు గట్టినట్లు కనిపిస్తుంది అని చెప్పేసి, సో ఏదైతే బిల్డింగ్స్ కావచ్చు, సో ఏదైతే రేషన్ కార్డ్స్ కావచ్చు, 2 లక్షల రుణమాఫీ గురించి కావచ్చు, రోడ్స్ గత 10 ఏళ్ళు కావచ్చు, అంతకుమించి ఏండ్ల తరబడి ఉన్న రోడ్ల సమస్య అనేది ఇప్పుడు పరిష్కారం అవుతుంది. సో ఏదైతే చంద్రవంచ నుంచి బిచ్చాల వరకు కావచ్చు, మండలికి వెళ్ళడానికి, సో రోడ్ల విషయంలో డబుల్ రోడ్స్ కావచ్చు, ప్రతిదీ అంటే శాశ్వత పరిష్కారాలు. సో బిల్డింగ్స్ కావచ్చు, రోడ్స్ విషయాల్లో కావచ్చు, ఈ మేజర్ సమస్యలు అనేటివి పరిష్కారం అవుతున్నాయని చెప్పేసి, అదేవిధంగా రేషన్ కార్డ్స్ గత 10 ఏళ్లలో రేషన్ కార్డ్ సమస్య అనేది ఉండేది. సో గవర్నమెంట్ వచ్చిన ఈ 18 నెలల్లోనే రేషన్ కార్డు కావచ్చు, 6 గ్యారెంటీల అమలు ఈ విధంగా జరుగుతుందంటే, 18 నెలల్లోనే ఇంత అభివృద్ధి జరుగుతుందంటే 3 సంవత్సరాల్లో ఇంతకు మించిన అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి ఒక ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఏదేమైనా నెక్స్ట్ జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో గ్రామంలో సో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయడానికి శాయశక్తులా ప్రయత్నం చేస్తాం, జెండాను కూడా గెలిపించుకుంటామని చెప్పేసి, సో ఏదైతే మాధవరెడ్డి గారి మాటల్లో, అదేవిధంగా వెంకట్ గౌడ్ గారి మాటల్లో ఒక వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేసాం. Thank you అన్న.